హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే బెండకాయ రొయ్యల పులుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే పొయ్యి వెలిగించి పొయ్యి మీద కడాయి పెట్టి కడాయిలో సరిపోయినంత నూనె వేసి ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలంటే మిక్సీలో వేయమని కాదు, కలుపుకోవాలి అని అర్థం. బాగా కలుపుకున్న తర్వాత ప్లేటు మూత పెట్టాలన్నమాట. ఉల్లిపాయలు బాగా మగ్గినంత వరకు కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత దగ్గరగా అయిపోయిన తర్వాత చూడండి, నూనె పైకి తేలుతుంది. అలాంటప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా ఒక 2-3 టైమ్స్ కలుపుకోవాలి. ఆ తర్వాత బాగా వాష్ చేసిన, సాల్ట్తో వాష్ చేసిన రొయ్యల్ని వేసుకోవాలి. రొయ్యలు వేసిన తర్వాత కూడా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ప్లేట్ మూత పెట్టాలన్నమాట. ప్లేట్ మూత పెట్టేసిన తర్వాత సిమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలి ఆవిరి మీదగా. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి అన్నమాట. అలా సిమ్లో ఉంటుండగానే ఉడికించుకోవాలి. ఎప్పుడు బెండకాయ కర్రీ అని, బెండకాయ ఫ్రై అని నార్మల్గా వండుకుంటారు. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. బాగా రొయ్యలు దగ్గరికి వచ్చిన తర్వాత బెండకాయలు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలన్నమాట. బెండకాయ రొయ్యలు ఎవరు కాంబినేషన్గా వండుకుంటారో అనేది కామెంట్ చేయండి. వండుకోలేదనుకో ఇలా ట్రై చేయండి. ఎక్కువ శాతం సిమ్లో పెట్టే ఉడికించుకోవాలన్నమాట. సిమ్లో పెడితేనే బాగా ఉడుకుతుంది. ఆ తర్వాత తగినంత కారం వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా మిక్స్ చేయడం వల్ల బాగా కుక్ అవుతుంది అన్నమాట. ఆ తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత అప్పుడు స్పీడ్లో పెట్టేయాలి మంటని. మీలో ఎవరు వండుతుండగా టేస్ట్ చూస్తారు, అదే ఉప్పు కారం ఎక్కువైందని చూస్తారు అనేది నాకు తెలియదు, కానీ నేను మాత్రం అలా టేస్ట్ చూస్తానన్నమాట. కొంచెం కొత్తిమీర వేసుకొని మంటని స్పీడ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత 2 మినిట్స్ ఉంచుకొని మళ్ళీ పొయ్యి కట్టేస్తే అయిపోయే టేస్టీ టేస్టీగా.